Hi guys, welcome back to Anu's Info Telugu channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా హెషమ్మకి గుండైపోద్ది. ఈరోజు మా హెషి పాప అన్నప్రసన్నం అండ్ తలనీలాలు కూడా తీస్తామన్నమాట. సో ఈరోజు మేమేమేం చేయబోతున్నామో అంతా కూడా వీడియో షూట్ చేస్తాను. మీరు కనుక ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. హెషమ్మ హాయ్ చెప్పు. హాయ్. రేపటి నుండి గుండె ఇంకా ఇప్పుడే మా పాప అయితే నిద్ర లేచింది. సో మేము కూడా ఫస్ట్ అయితే వంట చేసేస్తున్నాం. వంట చేసేసిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది లెవెన్కి అన్నప్రసన్న ముహూర్తం అనమాట. ఈలోపు వంట అయిపోతే అన్నప్రసన్నం అయిన తర్వాత లంచ్ చేసేసి గుడికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. చూడాలి. వర్షం అయితే బయట ఫుల్గా పడుతుంది, చలి కూడా, తుఫాన్ అంట. కరెక్ట్గా ఇప్పుడే తుఫాన్ ఉండాలి. ఓకే గాయ్స్, పరమాన్నం అయితే రెడీ, డెకరేషన్ రెడీ. విషయమా విషయమా గజ్జ గణపయ్య గారు ఇంకా బాగా
వచ్చాడు వచ్చాడమ్మా, వచ్చాడు. చేతి
తీ తీ.
ముక్కు ముక్కు కాదు చూడమ్మా.
మీరే.
అది తండ్రి గజ్జ గణపయ్య
అది
అదప్పుడు ఇంకా తెస్తుంది. ఇక్కడ ఇక్కడ
అదా. అదిగో చూడు, అదిగో చూడు.
వేసారు.
జుట్టు పైన అమ్మా, తిప్పులట్టి వచ్చు.
అక్కడ అదిగో చూపించి.
Hi hi
Rishi
నువ్వు ఇటు వచ్చే బాబా
అదిగో.
వెళ్ళు.
అట్లాగా.
hi.
రాజు కొంచెం దగ్గరికైనా రా, అలాగా వచ్చేటప్పుడు వెళ్ళనా?
Two two two.
హాయమ్మా పంతల్లి.
వెళ్ళు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
దా తల్లి. అయిపోయింది టైం.
విషయమ్మా
ఎక్కువ మరి మరి.
అది పెట్టింది
అని గారు.
ఓకే ఓకే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆయనకి ఏది నచ్చుతారు? విషయమ్మా
తీసారు తీసారు.
వెళ్ళనా? విషయమ్మా
ఇదిగో అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ఇదిగో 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 ఇదిగో.
అత్తమ్మా.
యషి
వస్తుంది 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 వస్తుంది.
పట్టుకో పట్టుకో. అది
చూసి మళ్ళీ చూస్తుంది చూడు.
భోజనం చేసి స్కూల్కి వెళ్ళిపోవడమే.
ముందు నాన్నలకు బిర్యానీ చేస్తాట, పరమాన్నం చేసి తర్వాత స్కూల్కి వెళ్ళిపోతాట. ఇలా నచ్చింది లేదు.
దా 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 ముందుగా.
యశమ్మా
రా సమ్మా.
వెరీ గుడ్. అమ్మా
చాలే.
అంతే చాలు కదా, మూడు సార్లు
ఆ? ఉండే తీసేద్దు.
బ్రైట్నెస్ కావాలంటే పెంచు.
ఉప్పులో ఒకటి అన్నా కదా.
యశమ్మా.
వీడియో తీసా, వీడియో తీసా.
యశ్ తల్లి.
వెళ్ళాలి.
మై తల్లి.
వా యశ్విక. ఓ
పరమాన.
డబ్బులు డబ్బులు ఎందుకు పట్టుకొస్తారా?
దాన్ని పట్టుకోవా.
చెప్పు డాడీకి.
మళ్ళీ
మీ డాడీ ఇంటి దగ్గర బంగారం ఎదురు పెట్టి బంగారం అందుకే అది అసలు పట్టుకోవట్లేదు.
ముద్దు పెట్టిన ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, సెల్పు ముద్దు పెట్టు సెల్పు. బంగారం పడక, బంగారం పడక. అది అది బెటర్.
యషి
యశమ్మా.
పువ్వులు కింద చేస్తారు కదమ్మా. పువ్వులు
దాయ్ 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 దాయ్. ఆ పొల్లి కొంచెం
వద్దా? చాలే, మీ డాడీ హ్యాపీ, మీ డాడీ హ్యాపీ.
అమ్మయ్యా.
అమ్మా మీ అమ్మ
అన్నీ గారు రండి.
చిన్న చిన్న చిన్నది.
చిన్న పెట్టి అండి ముహూర్తం కదా.
ఫస్ట్ మీరే, ఫస్ట్ మీరే, కమాన్.
చిన్నది పెట్టే
తింటాం తింటాం. ఇప్పుడు నోరు
చిన్నత్తయ్య ఒకసారి కొంచెం సైడ్.
అబ్బా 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 అబ్బా.
హ్యాపీయా?
చిన్న చిన్నది చిన్న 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 చిన్నది అంతే చాలు.
ఇలా చిన్నది ఇలా వేంతో తీసి నోట్లో
చిన్న చిన్న
దా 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 హలో దా దా దా. అమ్మో
అమ్మో చాలు చాలు చాలే.
దా దా.
అమ్మో ఎలాగా ఎలా తింటుంది?
చిన్నడు
జస్ట్ తీపి అంతే జస్ట్.
ఎందుకంటే
ఆ జ్యోతి నువ్వు వేసావు వచ్చింతలే. హాయ్ యశి, యశ్విక ఏది? యశ్విక
బొండపల్లి బొండపల్లి
నేనే నేనే.
ఉంగరం వేలు ఇది
ఇంకేడు ఉంటాయి.
ఇది చూపుడు వేలు కదా.
ఉంగరం అయితే తినిపించాలా?
మధ్యలో లేదు.
ఏంటది?
హలో తల్లి, సరే సరే సరే.
ఓయ్
ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది.
అది.
అను నించో.
పేదన చూడమ్మా.
మొత్తం ఆ బ్లడ్ బ్లడ్.
వీళ్ళందరినీ పెట్టి ఫోటోలు తీయండి, పిల్లలందరినీ పెట్టి.
వినయ్, వినయ్, నువ్వు ఏటవుతారా? నువ్వు డాక్టర్ ఏటవుతావు?
ఏటవుతావమ్మా? ఏయ్, ఏటవుతావు? చదువుకొని ఏటవుతావు?
నవ్వుతాడు. నువ్వేటవుతారా? చెల్లికైనా తినిపిస్తావా? తినిపిస్తా.
అందరూ జాబ్ చేసేలా అయితే కదా ఇద్దరు నానమ్మలు చక్క బీరు వాళ్ళని పెడుతుంటారు. చిన్నది గారు అలా కాదు, అందరూ గవర్నమెంట్ జాబులు అయిపోతే ఇద్దరు నానమ్మలు బీరువాలు ఆడతారు.
ఇక ఈడట ఈడట. ఇక వినాయకుడు.
నాకు గవర్నమెంట్ జాబ్
ఏదో ఒకటి ఏమైనా సరే.
వినాయకుడికి ఎంత అలసట అయిపోయాడో.
లేదు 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 లేదు.
మళ్ళీ సార్ మంచి నేను ఇచ్చాను, ఎవరు ఇస్తారు నీకెవరు?
రే రే.
ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి తలనీలాలు తీయడానికి సింహాచలం అయితే స్టార్ట్ అయ్యాము. బట్ ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీగా అయిపోయింది, అందుకోసమే నెక్స్ట్ వీడియోలో అయితే తలనీలాలు తీసింది, సింహాచలం వెళ్ళింది అంతా పోస్ట్ చేస్తాను. మీరు కనుక నా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And thank you for watching.